Hi friends, welcome back to Malathi Innovations. ఇది 30 అన్నారము సాయి మిత్ర హోమ్స్ అండి. ఇది Sai Mitra homes, GVR colony, Sai Mitra homes, GVR colony, 30 Annaram అండి. ఇది ఇక్కడ చూడండి ఒక్కసారి, బాగుంది చాలా. ఇందులో double bedroom, triple bedroom flats ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. మీరు ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. చాలా మంచి ధరల్లో, అంటే లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వీడియోస్ చూడండి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఒకసారి చూడండి. ఇది హాల్, డ్రాయింగ్ రూమ్ లాగా. ఇదిగోండి, క్లియర్గా చూడండి. కిచెన్ చాలా బాగుంది, ఓపెన్ కిచెన్ అన్నమాట. కిచెన్ దగ్గర ఇప్పుడు మనం డైనింగ్ టేబుల్ అలా వేసుకోవడానికి ఇది ఒక ప్లేస్. తర్వాత బెడ్రూమ్స్కి వెళ్ళడానికి వే అన్నమాట. ఈ బ్రష్ చేసుకోవడానికి ప్లస్ వాషింగ్ ఏరియా అన్నమాట ఇది. ఇది ఇప్పుడు మనం ఇలా చూద్దాం. ఇలా చూసినప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది, స్టార్టింగ్లో ఫస్ట్ ఉంది ఇది. తర్వాత ఇదొకటి బెడ్రూమ్, చిన్న బెడ్రూము, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కదా, అవన్నీ ఉన్నాయి. ట్రిపుల్ బెడ్రూమ్ ఇది. తర్వాత ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, డోర్ తీద్దాం. ఇది కొంచెం స్పేషియస్గా బాగుంది, కొంచెమేం కాదు బాగుంది. ఇదిగోండి. తర్వాత ఇన్సైడ్ బాత్రూమ్ ఉంది. విండోస్, 2 విండోస్ ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి. అంటే ఇప్పుడు మనం 3 బెడ్రూమ్స్ చూసాం. ఒకటి కొంచెం చిన్నగా ఉంది కానీ ఇవి బాగున్నాయి, స్పేషియస్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా ఇదిగోండి, ఇదిగోండి. ఈ బెడ్రూమ్కి మనకి వెనక బాల్కనీ ఉందండి. చూడడానికి బాగుంది చక్కగా.
2 డోర్స్.
ఇక్కడ ఇటువైపు రోడ్ ఉంది, ఇదిగోండి ఇటువైపు కూడా రోడ్ ఉంది. బాగుందండి ఇక్కడ.
రెండు రోడ్లు.
బాల్కనీ మాత్రం చాలా బాగుందండి. ఇది సాయి మిత్ర హోమ్స్ అండి.
ఇది కింద ఇదిగోండి, రెండు వెస్ట్రన్ ఉన్నాయి, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది. ఇది హాల్లో ఉందన్నమాట, అదే బయట ఓపెన్ ఏరియాలో ఉంది బాత్రూము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి.
వాడుకోవచ్చు.
కిచెన్ చాలా బాగుందండి. కిచెన్ చూడండి, అదే ఓపెన్ కిచెన్ ఇది. నెక్స్ట్ పక్కన దేవుడి రూమ్ ఉంది.
ప్రతిదానికి సబ్జా, ప్రతిదానికి
ఇవి పైన సామాన్లు పెట్టుకోవడానికి ప్రతి రూమ్లో కూడా, అంటే సబ్జా అంటారు, ఇట్లా ఇలా ఉన్నాయండి. ఇవి కన్వీనియంట్గా మనకి ఏమైనా సామాన్లు ఉంటే పెట్టేసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది కటింగ్ ఏరియా. Cutting area మీరు వస్తే ప్రాబ్లం లేదు కదా అండి. ఇది కిచెన్ అన్నమాట. తర్వాత ఇది స్టవ్లు పెట్టుకోవడానికి ఎలా చూడండి.
నియర్ హిందూ నియర్ హిందూ
అంటే కొత్తది కదా, అంతా సిమెంట్ ఇవన్నీ పడి ఉన్నాయండి. అంటే చాలా బాగుంది. దేవుడి రూమ్ లాగా అనమాట ఇది.
అడ్రస్ ఎవరు?
ట్రిపుల్ బెడ్రూమ్ ఇది ఒక్కటే ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఓకే అండి.